హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి ఇవి చూపిస్తున్నారు అక్క వదిన అని మీరు అనుకోకండి. ఇగో ఇవాళ టమాటా పండు మిరపకాయ పచ్చడి ఎలా పెట్టాలో రెసిపీ నేను మీకు చెప్తాను. మీరు కంపల్సరీ మీరు చెయ్యండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకో నేను ఇప్పుడు టమాటాలు ఎన్ని తీసుకున్నాను, మిరపళ్ళు ఎన్ని తీసుకున్నాను అని మీకు చెప్తాను, మీరు చూడండి. ఇంకో టమాటాలు వచ్చేసి అరకిలో తీసుకున్నాను నేను టమాటాలు. అరకిలో టమాటాలకి ఇగో కిలో పండు మిరపకాయలు, అంటే పావు కిలో టమాటాలకి అరకిలో పండు మిరపకాయలు. ఓకేనా? మీరు ఇప్పుడు నేను చేస్తాను, మీరు చూడండి కంపల్సరీగా. చాలా అంటే చాలా బాగుంటుంది. చిన్నపిల్లగాళ్ళు ఉన్నోళ్ళు మాత్రం చేసుకుంటే కమ్మగా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. మనం చింతకాయ పచ్చడి ఎక్కువ శాతం పల్లెటూర్లలో అందరు పెట్టుకుంటారు. కొంతమందికి దొరకవచ్చు, కొంతమందికి దొరకపోవచ్చు. ఇంకా మీరు ఇట్లా ట్రై చేసి పెట్టండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఇంకోసారి చెప్తున్నా, ఇక అరకిలో టమాటాలకు కిలో పండు మిరపకాయలు. ఓకేనా? ఇప్పుడు నేను చేస్తాను, మీరు చూడండి. ఫస్ట్ టమాటాలు కోసేసుకుందాము, పండు మిరపకాయలు కూడా కోసేసుకుందాము. ఇగో పండు మిరపకాయలేమో ఇగో ఇట్లా కోసుకున్నా. ఇప్పుడు ఇది మిక్సీకి వేసుకుంటా. ఇగో టమాటాలు ఇవి ఉడకబెట్టుకుంటా, మీరు చూడండి. దీనికి ఏమేం కావాలన్నా అవి కూడా చెప్తాను. ఇగో ఇట్లా చిన్న చిన్నగా కోసుకోవాలి, మరి డైరెక్ట్ మిక్సీకి వేసారు మరి వేయకండి, మొత్తం మెత్తగా కాదు, మంచిగా ఇట్లా కోసుకొని వేసుకుంటే చాలా అంటే చాలా మెత్తగా అవుతాయి. ఇక ఒక్క కాయలో 4 ముక్కలు చేసుకోవాలి ఇట్లా టమాటాలు. ఇంకా పచ్చళ్ళకి కావాల్సిన పదార్థాలు, ఇంకా చింతపండు గింజ లేకుండా నార లేకుండా మొత్తం తీసి పెట్టుకోవాలి. ఇగో ఇట్లా, ఇగో ఎల్లిపాయలు, ఇగో ఉప్పు, ఇగో మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఆయిల్, అంతే. ఇంకా నేను చేసి చూపిస్తాను. ఇక ఇట్లా వెడల్పు గిన్నె పెట్టుకొని ఇట్లా నూనె బాగా పోసుకోవాలి, లేకపోతే పచ్చడి ఖరాబ్ అవుతుంది. ఇక ఇట్లా నూనె బాగా పోసుకోవాలి. ఇందులో టమాటాలు చింతపండు వేస్తాను నేను. ఇగో టమాటాలు చింతపండు వేసిన కదా, మూత పెట్టేసుకొని మిరపండు మిక్సీకి వేసుకుందాం. ఇందులో ఉప్పు వేసుకుందాం ఫస్ట్ అయితే. ఇప్పుడు ఆ టమాటాలకు ఇగో ఈ గ్లాస్ తోటి గ్లాసున్నర ఉప్పు పోసుకున్నా. ఇగో ప్లేట్లో పోసుకున్నా కదా, ఇది ఇగో ఇలా పోసేద్దాం మొత్తం. ఒక్కసారి కలుపుకుందాము. నేను ఫస్ట్ ఏం చేసినా చెప్తా. మిరపండ్లు టమాటాలు మంచిగా కోసి పెట్టుకున్నాం. కోసి పెట్టుకున్నాక ఇగో ఇలాంటిది మంచిది వెడల్పుది గిన్నె పెట్టేసుకొని ఇందులో చాలా అంటే చాలా ఆయిల్ పోసుకోవాలి. పోసుకున్నాక ఇందులో టమాటాలు చింతపండు వేసుకోవాలి. టమాటాలు చింతపండు వేసుకున్నాక ఉప్పు సరిపడే అంత. ఇప్పుడు ఇది మంచిగా ఉడకనియ్యాలి. ఇది ఉడికే వరకు మిరపండ్లు మిక్సీకి వేసుకుందాం. ఇంకో ఇట్లా మెత్తగా మిక్సీకి వేసుకోవాలి.
ఇంకా ఇట్లా మెత్తగా కావాలి. ఇగో ఇట్లా చిన్న మూకుడు పెట్టుకోవాలి. ఇందులో ఆవాలు, మెంతులు, జీలకర్ర మూడేసి వేయించుకుందాం. ఇగో ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసిన, ఇవి మంచిగా వేంపాలి. ఇగో ఇట్లా ఎర్రగా వేయించుకోవాలి. ఇంకా నేను బంద్ చేస్తా చూడండి, ఇది మొత్తం వేగిపోయినాయి. ఇది చల్లారినాక మిక్సీకి వేసుకుందాం మనం. ఇగో మంచిగా అంటే మంచిగా ఉడుకుతున్నాయి ఇవి వచ్చేసి. ఇప్పుడు కాసేపు అంటే కాసేపు ఇట్లనే ఉంచుదాం. మూత తీసి ఉంచినాక బంద్ చేద్దాము. అంతలోపు ఇగో ఈ మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎల్లిపాయలు నాలుగు కలిపి మిక్సీకి వేసి అలా కలుపుదాము టమాటాలల్లో, సరేనా? చూడండి నేను ఎట్లా చేస్తానో, మీరు కూడా అట్లనే చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇగో మెంతులు, ఆవాలు, జీలకర్ర ఇగో ఇంత మెత్తగా అయిపోయినాయి కదా. ఇంకో ఇందులో వచ్చేసి ఇప్పుడు ఎల్లిపాయ ఇవి కూడా మిక్సీకి వేసుకుందాం. మెత్తగా అంటే మెత్తగా తిప్పుకుందాం చూడండి. ఇంకో చూసిందా ఎంత మెత్తగా అయిందో. ఇప్పుడు ఇదంతా టమాటాలలో పోసుకుందాం, వేసుకుందాం మొత్తం. ఇంత కూడా ఏముండకుండా పడుతుంది, ఇంత ఎంతైనా కానీ పడుతుంది, కంపల్సరీ పడుతుంది ఇంత. ఇక మొత్తం వేసేసిన ఇలా. ఇప్పుడు ఇదంతా కలుపుకుందాం మంచిగా అంటే మంచిగా. ఇక మొత్తం అంటే మొత్తం ఇట్లా కలుపుకున్నా చూసిందా. ఇగో ఫస్ట్ ఏం చేయాలి అంటే టమాటాలు ఉన్న పండు మిరపకాయలు మంచిగా కడిగి మంచిగా తుడిచి ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టినాక టమాటాలు ఏమో ఒక కాయల నాలుగు ముక్కలు చేయాలి. పండు మిరపకాయలు ఏమో మంచిగా చిన్న చిన్నగా కోసుకోవాలి. కోసుకున్నాక ఇగో గిట్ల ఆయిల్ ఇట్లా వెడల్పు గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకొని మంచిగా ఇగో టమాటాలు వేసుకోవాలి. ఇట్లా టమాటాలు వేసుకొని ఇగో నేను కిలో టమాటాలు కదా, అరకిలో టమాటాలు, అరకిలో టమాటాలకు 100 గ్రాములంత చింతపండు వేసుకున్నా. 100 గ్రాములంత చింతపండు వేసుకొని ఉప్పు చిన్న గ్లాసు ఉన్న దాంట్లో సగం పోసుకున్నా. ఇగో ఇట్లా మొత్తం ఉడికినాక ఇందులో వచ్చేసి ఇప్పుడు ఆవాలు, మెంతులు, జీలకర్ర మంచిగా వేయించి పొడి చేసుకున్న. పొడి చేసుకొని అలానే ఎల్లిపాయలు కూడా వేసుకొని మెత్తగా చేసుకొని వేసి కలిపేసిన, అంతే ఏం లేదు. ఇంకా మిరపళ్ళు ఏమో మెత్తగా రుబ్బుకొని పక్కకు పెట్టుకున్నా. ఇగో ఇది ఇంకా బంద్ చేస్తానా, ఇది మెత్తగా అయిపోయింది మొత్తం, బంద్ చేసిన. ఇది ఇప్పుడు మిక్సీకి వేసుకుందాం మనం. ఇగో గింత మెత్తగా చేసుకోవాలి టమాటాలు. ఇప్పుడు ఇదంతా పండు మిర్చి దాంట్లో కలిపేద్దాం. ఇగో ఇందులో కలిపేద్దాం మనం ఇప్పుడు.
ఇగో మొత్తం అయిపోయింది. ఇప్పుడు ఇది మళ్ళీ ఉడకబెట్టుకుందాము. పండు మిరపకాయలు టమాటాలు మళ్ళీ ఉడకబెట్టుకుందాం పొయ్యి మీద. ఇగో టమాటాలు పండు మిరపకాయలు రెండు కలిపి మిక్సీకి వేసిన. మిక్సీకి వేసి ఇట్లా ఉడకబెట్టుకోవాలి. మళ్ళీ మంచిగా ఇదంతా ఉడకబెట్టుకోవాలి. టమాటాల గుజ్జు ఈ పండు మిరపకాయల గుజ్జు మొత్తం. ఇగో అది ఇది రెండు మంచిగా ఉడికిపోయినాయి. నేను ఇప్పుడు కింద పెట్టి నేను మీకు చెప్తాను దీంట్లోకి ఏమేమి అవసరం ఉంటాయో నేను అవన్నీ చెప్తాను. ఎందుకంటే మీరు కన్ఫ్యూజ్ కావద్దు, నేను కన్ఫ్యూజ్ కావద్దు. అందుకోసమనే కింద పెట్టి ఏమేం కావాలో మళ్ళీ ఒకసారి అన్నీ చెప్తాను మీకు. అవన్నీ ఒక పేపర్ మీదనన్నా మీరు ఎలానన్నా రాసుకోండి, సరేనా? ఇగో ఎంత ఎర్రగా పడుతుందో చూసిండ్లా పచ్చడ. ఇగో ఇది ఎట్లా చేసుకోవాలో నేను మళ్ళీ చెప్తాను, మీరు వినండి. ఫస్ట్ పండు మిరపకాయలు మంచిగా తుడుచుకోవాలి, పక్కకు పెట్టుకోవాలి. అంటే కడిగి తుడుచుకోవాలి, అవి మంచిగా పక్కకు పెట్టుకోవాలి. టమాటాలు 2 సార్లు కడిగి అది కూడా మంచిగా తుడుచుకొని మంచిగా పక్కకు పెట్టుకోవాలి. పెట్టుకున్నాక పండు మిరపకాయలు మంచిగా చిన్న చిన్నగా కొయ్యాలి. టమాటాలు కూడా ఒక్క టమాటాలు 4 ముక్కలు చేసి పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకున్నాక ఇగో ఇలాంటిది వెడల్పుది గిన్నె పెట్టుకోవాలి. ఇలాంటి వెడల్పు గిన్నె పెట్టుకున్నాక ఇందులో సరిపడే అంత ఆయిల్ వేసుకోవాలి. బాగా ఆయిల్ పడుతుంది. ఇగో ఇట్లా పైన తేలాలి, చూసి లవ్ పడుతుందా మీకు? ఇట్లా పైన తేలేటట్టు ఆయిల్ మంచిగా పోసుకొని ఇందులో టమాటాలు వేసుకున్నాక టమాటాలు వేసి అందులో చింతపండు వేసి అందులో ఉప్పు వేయాలి. ఇవి మంచిగా ఉడికేటప్పుడు ఒక పక్కకు చిన్న మూకుడు పెట్టుకొని అందులో ఆవాలు, మెంతులు, జీలకర్ర 3 కలిపి వేయించుకోవాలి. వేయించుకొని అవి కూడా పక్కకు పెట్టుకోవాలి. అవి కూడా పక్కకు పెట్టుకున్నాక అవి చల్లారినాక అవి మిక్సీకి వేయాలి. మిక్సీకి వేసినాక అందులో ఎల్లిపాయలు కూడా వేసి మెత్తగా అంటే మెత్తగా చేయాలి. చేసినాక ఇగో ఇందులో వేసి మంచిగా కలపాలి. మొత్తం ఈ టమాటా దాంట్లో వేసి మంచిగా కలిపినాక ఇప్పుడు ఇది పండు మిరపకాయలు కూడా మంచిగా మిక్సీకి వేసి పెట్టుకోవాలి మనం. లాస్ట్కి ఇంకా ఇదంతా అయిపోయినాక టమాటాలు కూడా మిక్సీకి వేసినాక ఈ పండు మిరపకాయలు టమాటాలు అన్నీ మెత్తగా అయిపోయినాక ఇవి రెండు కలిపి మళ్ళీ ఇట్లా ఉడకబెట్టుకోవాలి. అంతే, పండు మిరపకాయల పచ్చడి రెడీ. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు పోపు వేసుకోవచ్చు ఇంకా, ఓకేనా? ఖచ్చితంగా మీకు నచ్చేదంటే like, share and subscribe. Bye bye. ప్రతి ఒక్కరికి షేర్ అయ్యేటట్టు చూడండి వీడియోను.